నీ జీవితం అనే బల్ల మీద దేవుడు మూడు పేపర్లు పెట్టాడు. మడత వేసినటువంటి మూడు పేపర్లు పెట్టాడు. ఒకటి నిన్నటిది, ఒకటి నేటిది, ఒకటి రేపటిది. స్తోత్రం. మూడున్నాయి పేపర్లు మడత పెట్టి కనపడకుండా, లోపల ఏముందో కనపడకుండా మూడున్నాయి. ఒకటి నిన్నటిది, ఒకటి ఈరోజుది, ఒకటి రేపటిది. నిన్నటి పేపర్ని ముట్టొద్దు, ఆల్రెడీ నిన్న చూసేసావు నువ్వు. నిన్నటి దలిపోసుకుంటే ప్రయోజనం ఏముంది? ఏమన్నా తిరిగి నువ్వు మార్చగలవా నిన్నట్లోకి ప్రవేశించి? కొంతమంది బతుకుతారు నిన్నలో, అప్పుడు అలా జరగకుండా ఉండాల్సింది, అసలు అప్పుడే తేడా పడ్డాను, అసలు అప్పుడు నాకేం దెయ్యం పట్టిందో ఏమో, నాకు అసలు అప్పుడు అట్ట చేశాను నేను, అసలు అప్పుడు అలా చేయకుండా ఉంటే ఒరే సోది ముఖమా, నువ్వేమన్నా పోయి అప్పట్లోకి పోయి ఏమన్నా మారుస్తావా? చెప్పు, మారుస్తావా? మారుస్తావా? మరి ఎందుకు పద్దాకలు అప్పుడు అప్పుడు ఎర్రి ముఖం వేసుకుని పద్దాకలు అప్పుడు అప్పుడు అని నిన్నల్లో బతుకుతావు అంటున్నాడు దేవుడు. నేను కాదమ్ము, దేవుడు అంటున్నాడు. పద్దాకలు నిన్నల్లో బతుకుతావు ఎందుకు? అప్పుడు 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 అని అయిపోయింది, తీసే. ఓకేనా? కాబట్టి నిన్నటి పేపర్ని ముడతావా? అయిపోయా, చూసేసావు నువ్వు, ఇంకేంది దాన్ని మళ్ళీ ఓపెన్ చేసి చూసేది? మరి రేపటి పేపర్ని ఓపెన్ చేస్తావా? అది రేపటికి దాచిపెట్టింది, మరి ఇప్పుడే ఎందుకు తపన? కొంతమందికి ఇదొక దరిద్రం. కొంతమంది నిన్నల్లో బతికితే కొంతమంది రేపుల్లో బతుకుతుంటారు. ఇప్పటికి బాగానే ఉంది కానీ రేపుటికి ఎట్నో, ఇప్పటికి పర్వాలేదయ్యా బాగానే ఉంది కానీ, ఓరి నీ గాని జల్లంగుండా పద్దాకలి కానీ ఇప్పటికి బాగానే ఉంది కానీ రేపుటికి ఎట్టనో. అరే రేపు పోయినప్పుడు రేపు పేపర్ ఓపెన్ చేయి. నువ్వు ఈ రోజులో ఉండి రేపటి పేపర్ ఇప్పుకొని గుండె పగిలి చేస్తావే, అవునా? రేపు పేపరు రేపు ఇప్పుదు కానీ అది విప్పినప్పుడు నిన్న నీ పక్కన ఉన్నవాడు, ఈరోజు నీ పక్కన ఉన్నవాడు రేపు కూడా నీ పక్కన నిలబడతాడు.